ఈ పెళ్లి మాకు అవసరం లేదు, ఆ మీనన్ మా ప్రాణాలు తీసేస్తాడు అని వాళ్ళు వెళ్తూ ఉంటే దాత్రి బ్రతిమిలాడుతూ ఉంటుంది. కేదార్ కూడా ప్లీజ్ అర్థం చేసుకోండి, మీకు ఎలాంటి ప్రమాదం రాకుండా మేము చూసుకుంటాము అని చెప్తూ ఉంటాడు. ఏం చేస్తారు మీరు? వాళ్ళ ప్రాణాలు పోతూ ఉంటే మీరు ఆపగలరా? ఆ మీనన్ అటాక్ చేస్తుంటే ఎలా కాపాడతారు అని నిషి అడుగుతూ ఉంటే, మా వాడు రేపు ఆఫీస్కి వెళ్తాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, అప్పుడు మీరు ఎలా కాపాడగలరు? ఆ మీనన్ ప్రాణాలు తీస్తూ ఉంటే చూస్తూ ఉండడం తప్పిస్తే మీరు ఎలా కాపాడగలరు అని పవన్ వాళ్ళ అమ్మ నిలదీస్తూ ఉంటుంది. నాకు మీనన్తో ఉన్న గొడవ సమస్య పోతే మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా పెళ్లి చేసుకోవడానికి, అయితే నేను ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను అని దాత్రి అనడంతో ఎలా చేస్తావే అని నిషి అడుగుతూ ఉంటుంది. నేను కేసు వాపస్ తీసుకుంటున్నానా అని దాత్రి చెప్పగానే దాత్రి అంటూ కేదార్ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. జగదాత్రి నువ్వు ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నావా అని కౌశికి కూడా అంటే, చెల్లి పెళ్లి వదిన ఇక్కడ నాకు చెల్లి పెళ్ళే ముఖ్యం, కేసు ముఖ్యం కాదు, నేను కేసు అయితే వాపస్ తీసుకుంటున్నాను, అప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారు కదా అని దాత్రి వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. అలాగైతే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని పవన్ వాళ్ళ అమ్మ చెప్తుంది. వెంటనే దాత్రి సాధు నాయక్కి కాల్ చేసి, సార్ నేను కమిషనర్ వాళ్ళ మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను, వాళ్ళని వెంటనే వదిలేయండి అని చెప్పడంతో, అదేంటమ్మా జగదాత్రి నువ్వు గెలుపుకి ఒక్క అడుగు దూరంలో ఉన్నావు, ఇప్పుడు కేసు వాపస్ తీసుకోవడం ఏంటి అని సాధు నాయక్ అంటాడు. లేదు సార్, మీరు వెంటనే వాళ్ళని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసేసి వదిలేయండి, ఇక్కడ నా చెల్లి పెళ్లి జరిపించాలి అని ప్లీజ్ మీరు ఇంకేమీ మాట్లాడకండి, నేనైతే కేసు వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పడంతో, సరేనమ్మా ఫార్మాలిటీస్ పూర్తి చేసి ఇప్పుడే వాళ్ళని వదిలేస్తాను అని సాధు నాయక్ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు కదా అని దాత్రి అనడంతో, రేపు పవన్ పెళ్లి పీ వెళ్ళి పీటల మీద కూర్చో అని పవన్ వాళ్ళ అమ్మ చెప్తుంది. దాంతో రేఖ, రాగిణి, వైజయంతి, యువరాజ్ అందరూ చాలా షాక్ సంతోషపడుతూ ఉంటారు. పవన్ సిరి ఇద్దరు పెళ్లి పీటలపై కూర్చోవడంతో పంతులు గారు దగ్గర ఉండి పెళ్లి జరిపిస్తూ ఉంటే దాత్రి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. తర్వాత మీనన్ దేవాతో మనుషులతో మాట్లాడుతూ ఉంటాడు. దేవా, అసలు ఆ జేడి కళ్యాణ మండపంలో ఉంది, దాని ముఖం నాకు తెలియదు కదా, అందుకే కళ్యాణ మండపంలో మనుషులతో కలిసిపోయి నన్ను కొట్టింది, మనలందరినీ కూడా తరిమేసింది. అసలు ఆ జేడీ ఎవరు? జేడీ లేకపోతే మనల్ని ఎవరు ఇలా ఎదుర్కొనేది? ఖచ్చితంగా ఆ జేడీ వాళ్ళలో ఒకరిలా ఉంది, ఎవరు ఎవరు నేను తెలుసుకోలేకపోయాను, నేను ఓడిపోయాను, జగదాత్రి కళ్ళల్లో భయం చూసి కూడా నేను ఓడిపోయాను అని మీనన్ బాధపడుతూ గట్టిగా పిచ్చివాడిలా అరుస్తూ ఉంటాడు. అప్పుడే యువరాజ్ దగ్గర నుండి ఫోన్ వస్తుంది. ఆ చెప్పు యువరాజ్ అని మీనన్ అనడంతో, బాయ్ నీకు గుడ్ న్యూస్ బాయ్ అని చెప్పడంతో, ఏంటి అక్కడ సిరి పెళ్లి జరుగుతోంది, అది నీకు గుడ్ న్యూస్ కానీ నాకెలా అవుతుంది అని మీనన్ అంటే, బాయ్ పెళ్లి జరుగుతోంది కానీ ఆ జగదాత్రి కేసు వాపస్ తీసుకుంది బాయ్ అని జరిగిన విషయం మొత్తం చెప్పడంతో, అవునా నువ్వు చెప్తున్నది నిజమా, అయితే నేను గెలిచాను, నేనే గెలిచాను అని మీనన్ చాలా పైశాచికంగా సంతోషపడుతూ ఉంటాడు.
ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్ బయటికి వచ్చిన తర్వాత నేను వెళ్ళి కలుస్తాను, ఉంటాను యువరాజ్ అని ఫోన్ పెట్టేసి, దేవా నేను గెలిచాను దేవా, జేడీ ఓడిపోయింది అని మీనన్ గెంతులు వేస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత దాత్రి కేదార్ సిరి పవన్ల పెళ్లి దగ్గర ఉండి చేయించి కన్యాదానం కూడా చేస్తారు. అక్క నా వల్ల నువ్వు కేసు వాపస్ తీసుకోవాల్సి వచ్చింది, నాకు చాలా బాధగా ఉంది అని సిరి బాధపడుతూ ఉంటే, నేను నాన్నకిచ్చిన మాట నిలబెట్టాను కాబట్టి నువ్వు నా గురించి ఏమీ ఆలోచించకు, నేను చూసుకుంటాను అని దాత్రి చెప్తుంది. నా చెల్లిని చాలా బాగా చూసుకో పవన్, జాగ్రత్త అని చేతిలో చేయి పెట్టి అప్పగింతలు చేస్తూ ఉంటుంది. నిషి మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఏందమ్మి ఎందుకు ఇంకా కోప్పడుతున్నావు అని వైజయంతి అంటే, కానీ నేను గెలవలేదు కదత్తయ్య, అది దగ్గర ఉండి పెళ్ళైతే పూర్తి చేసింది కదా, నేను పెళ్లి పెద్దగా ఉండి చెయ్యాల్సింది అది చేస్తోంది అని నిషి రగిలిపోతూ ఉంటే, కానీ అది పెట్టిన కేసు అయితే వాపస్ తీసుకుంది, మనం ఒక రకంగా గెలిచినట్లే, నువ్వు ఇంకేమీ ఆలోచించకు నిషి అని రేఖా రాగిని చెప్తారు. పవన్ సిరి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళగానే, అమ్మా జగదాత్రి నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకున్నావు, దగ్గర ఉండి పెళ్లి పూర్తి చేశావు, నువ్వు అసాధ్యురాలివే అని బామ్మ పొగుడుతూ ఉంటుంది. కానీ ఈ జగదాత్రి కేసు వాపస్ తీసుకొని ఓడిపోయింది కదా అని వైజయంతి అంటే, అవును వాళ్ళమ్మ మీద పడిన నింద ఎప్పటికీ అలాగే ఉంటుంది, ఇది ఎప్పటికీ చెరపలేదు అని రేఖా రాగిని నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. అవును జగదాత్రి నువ్వు కేసు వాపస్ తీసుకున్నావు కాబట్టి నువ్వు ఓడిపోయినట్లే అని యువరాజ్ అంటాడు. ఈ పాటికి ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్ని వాళ్ళు వదిలేసే ఉంటారు అని యువరాజ్ అంటాడు. తర్వాత కమిషనర్ హోమ్ మినిస్టర్ సాధు నాయక్ ముందు కుర్చీలో కూర్చొని, ఏంటి ఆ అమ్మాయి కేసు వాపస్ తీసుకుందా, అందుకేనా మమ్మల్ని వదిలేస్తున్నారు, అంటే మేము ఏ తప్పు చేయనట్లే కదా, అయినా కూడా మేమేదో తప్పు చేశాము మాకు శిక్ష వేస్తాము అని ఆ జేడీ తెగ విర్రవీగిపోయింది కదా, కేసు వాపస్ తీసుకుంది, ఇప్పుడు కేసే లేదు, ముందు ఆ జేడీని పిలిపించండి, నా షర్ట్ పట్టుకొని ఎలా నిలదీసింది, నన్ను కోర్టులో నిలబెడతానని ఎన్ని మాట్లాడింది, ముందు ఆ జేడీని పిలిపిస్తారా లేదా అని హోమ్ మినిస్టర్ కమిషనర్ అడుగుతూ ఉంటారు. అప్పుడు రమ్య, ఏంటి జేడీ వస్తే మీరు ఇక్కడి నుంచి బయటికి వెళ్దామనే అనుకుంటున్నారా అని అంటే, మీ టైం బాగుండి జేడీ ఈరోజు ఆఫీస్లో లేదు, ఈరోజు ఆఫీస్కి రాలేదు, మీరు జేడీ వస్తే ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా బయట పెట్టలేరు, కాబట్టి మర్యాదగా సైన్లు చేసి వెళ్ళిపోండి, లేకుంటే ఇక్కడే ఉండాల్సి వస్తుంది అని సాధు నాయక్ అంటాడు. బావా ఎందుకు బావా, పెట్టేసే బావా సంతకం, పని పూర్తయిపోతుంది వెళ్ళిపోదాం అని అభి అంటాడు. అలాగే అంటూ హోమ్ మినిస్టర్ కమిషనర్ ఇద్దరు పుస్తకాల్లో సైన్ పెట్టేసి, గుర్తు పెట్టుకుంటా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుని నా పగ తీర్చుకుంటాను అని హోమ్ మినిస్టర్ తెగ ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే వెళ్తున్న వాళ్ళని ఒక్క క్షణం ఆగండి అని సాధు నాయక్ మళ్ళీ జగదాత్రికి ఫోన్ చేస్తూ ఉంటాడు.
పోనీలే దీన్ని పైకి పంపించేయండి, పైకి వెళ్ళి తీరిగ్గా కూర్చొని ఏడ్చుకుంటుంది అని నిషి అంటుంది. దాత్రి సాధు నాయక్ గారి నుండి ఫోన్ వస్తుంది అని కేదార్ ఫోన్ ఇస్తాడు. ఇక దాత్రి స్పీకర్ ఆన్ చేసి చెప్పండి సార్ అని అంటుంది. అమ్మా జగదాత్రి, నువ్వు చెప్పినట్లే కమిషనర్ హోమ్ మినిస్టర్ని వదిలేశాను అని చెప్పడంతో thank you sir అంటూ దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. అమ్మయ్య ఏదైతేనేం ఇక మాధురి అత్తారింటికి వెళ్ళొచ్చు అని నిషి అంటే ఏడుకొండలవాడ కాపాడావు తండ్రి అని వైజయంతి అంటుంది. ఇక దాత్రి ఫోన్ పెట్టేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కమిషనర్ హోమ్ మినిస్టర్ వెళ్తూ ఉంటే గైస్ టేక్ పొజిషన్స్ అని సాధు నాయక్ చెప్పడంతో ఇక కిరణ్ రమ్య కమిషనర్ హోమ్ మినిస్టర్కి రివాల్వర్లు గురిపెట్టేస్తారు. ఏయ్ సాధు నాయక్ ఏం చేస్తున్నావు? ఆ కేసు వాపస్ తీసుకున్నారు, మేము సంతకాలు పెట్టి వెళ్తుంటే మళ్ళీ ఏంటిది నాటకాలు ఆడుతున్నావా అని కమిషనర్ హోమ్ మినిస్టర్ నిలదీస్తూ ఉంటారు. మేం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మిమ్మల్ని వదిలిపెడితే కదా జగదాత్రి కేసులో మేము మిమ్మల్ని వదిలేస్తున్నాం, కానీ వేరొక కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఇదంతా కూడా జేడీ ప్లాన్ అని చెప్పుకు వస్తూ ఉంటాడు. అంతకుముందు దాత్రి కేదార్ సాధు నాయక్ దగ్గరికి వచ్చి సార్ ఏదో ఒక విధంగా సిరి పెళ్లి ఆపాలి, నేను కేసు వాపస్ తీసుకోవాలి అని ఆ మీనన్ ప్రయత్నిస్తాడు. అప్పుడు నేను కేసు వాపస్ తీసుకుంటాను, ఇప్పుడు జగదాత్రికి ఈ కేసులో ఎటువంటి సంబంధం ఉండదు, వాళ్ళని వదిలేసిన వెంటనే హీరోయిన్ మర్డర్ కేసులో నిధి కేసులో కమిషనర్ హోమ్ మినిస్టర్ని మళ్ళీ అరెస్ట్ చేస్తాము అని జేడీ ప్లాన్ చెప్పి ఉంటుంది. జగదాత్రికి ఈ కేసుతో ఎటువంటి సంబంధం ఉండదు, మిగతా కేసులతో వాళ్ళకి సంబంధం ఉంటుంది అని జేడీ చెప్పినట్లుగా ఇక్కడ సాధు నాయక్ చెప్తూ ఉంటాడు. హీరోయిన్ మర్డర్ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, కమిషనర్ ప్రసాద్ నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు ఆ ఫైల్ విషయంలో నిధి విషయంలో చాలా అక్రమాలు చేసావు కదా, ఆ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, జగదాత్రికి ఇప్పుడు ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదు అని, మీరు చేసిన తప్పులకి జీవితాంతం మీరు జైల్లోనే ఉండాలి, అంత తేలిగ్గా బయటికి వెళ్దాం అనుకుంటున్నారా, రమ్య కిరణ్ వీళ్ళని తీసుకువెళ్ళండి, కొత్తగా ఎఫ్ఐఆర్ రాసి మొత్తం రెడీ చేయండి అని చెప్పడంతో ఏంటి మమ్మల్ని మోసం చేసి మళ్ళీ అరెస్ట్ చేస్తున్నావు కదా, నీ సంగతి చెప్తా అని హోమ్ మినిస్టర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. సార్ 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 నేనే తప్పు చేయలేదు కదా, నన్ను వదిలేయండి సార్ అని అభి వేడుకుంటున్నా కూడా అభిని కూడా అరెస్ట్ చేస్తారు. నేను ముందే చెప్పాను వీళ్ళు ఊరుకోలేదు, చూడు ఇప్పుడు ఎలా జరిగిందో అని అభి అనుకుంటూ ఉంటే హ్యాట్స్ ఆఫ్ జేడీ అని సాధు నాయక్ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ దాత్రి కేదార్ ఒకరిని ఒకరు చూసి నవ్వుకుంటూ ఉంటే వీళ్ళేంటి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని ఇలా నవ్వుకుంటున్నారు, ఏదో జరుగుతోంది అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. తప్పు చేస్తే తాట తీస్తాను అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. వెంటనే మీనన్ యువరాజ్కి ఫోన్ చేస్తాడు. ఏంటి బాయ్ వాళ్ళని వేరే కేసులో అరెస్ట్ చేశారా, ఇదంతా కేదార్ జగదాత్రియే చేశారు అని యువరాజ్ అంటే, రేయ్ ఫూల్, కేదార్ జగదాత్రి చెప్తే జేడీ వింటుందా, దీన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలుసు పదదేవా అని మీనన్ కారులో వెళ్తూ ఉంటాడు. వెంటనే యువరాజ్ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ నిషి, ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్ని జగదాత్రి పెట్టిన కేసులో వదిలేసి వేరే కేసులో అరెస్ట్ చేశారంట అని చెప్పడంతో ఏంటత్తయ్య నా వైపు అలా చూస్తున్నారు, నేనైతే కేసు వాపస్ తీసుకున్నాను కదా, ఆ జేడీ ఏమేం కేసులు పెట్టి అరెస్ట్ చేసిందో నాకైతే సంబంధం లేదు, నాకేం తెలీదు అని దాత్రి అంటుంది.
పిన్ని బాధపడకండి, మనం ఆ జేడీ దగ్గరికి వెళ్ళి కడిగి పారేద్దాంలే అని కేదార్ అంటే, ఏందబ్బి ఆ యమ్మి మనం కడిగి పారేసేది కాళ్ళు విరగ్గొట్టి చేతిలో పెట్టి పంపిస్తుంది, కాబట్టి ఆ ఎంకన్న సామే వాళ్ళని కాపాడాలి అని వైజయంతి అంటుంది. తర్వాత జేడీ కేడీ సాధు నాయక్ దగ్గరికి వస్తారు. వెల్డన్ జేడీ, చాలా బాగా ప్లాన్ ప్రిపేర్ చేశావు అని అనడంతో, కానీ జేడీ అయితే సంతోషంగా లేదు సార్, మీనన్ తప్పించుకున్నాడు కదా అని కేదార్ అంటాడు. అసలు మీనన్ని పెళ్లి మండపం వరకు ఎలా రానిచ్చానో నాకే అర్థం కావడం లేదు, ఒక రకంగా ఇది నా ఓటమే అని జేడీ అంటే, అంతమంది మధ్యలో నువ్వు ఇంతలా నెగ్గుకు రావడం ఓటమి ఎలా అవుతుంది అని సాధు నాయక్ అంటాడు. లేదు ఇది ఓటమే అని జేడీ అనడంతో, నీ ఓటమిని కూడా ఇంత ధైర్యంగా చెప్తున్నావు నువ్వు, చాలా సూపర్ జేడీ అని సాధు నాయక్ మెచ్చుకుంటూ ఉంటాడు. నేను ఆ కమిషనర్ హోమ్ మినిస్టర్తో ఒకసారి మాట్లాడాలి అని వాళ్ళిద్దరూ ఇక మాస్కులు పెట్టుకొని టీవీ స్క్రీన్లో వాళ్ళకి కనబడుతూ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు జగదాత్రితో మీకు ఎటువంటి కేసు సంబంధం లేదు, జేడీనే ఈ కేసుని టేకప్ చేసింది అని అసలు విషయం చెప్పుకుంటూ వస్తూ ఉండడంతో కమిషనర్ హోమ్ మినిస్టర్ షాకింగ్గా వింటూ ఉంటారు.